ఇస్తే అప్పటి నుంచి కూడా మీకు 1000 రూపాయల నెలకు ప్రభుత్వం బాకీ ఉందనేటువంటి విధంగా ఆ 3 నెలలకు సంబంధించినటువంటి 3000 రూపాయలు ఈవేళ బాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తానన్నటువంటి 4000 కలిపి 7000 ఇంటికి పంపించడం జరిగింది. ఈ సందర్భంగా ఒక చిన్న విషయం శివయ్య గారు మీకు తెలుసు, పబ్లిక్ కూడా తెలియాలా. అసలు ఈ పింఛను కార్యక్రమం అనేటువంటిది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు 35 రూపాయలతో ప్రారంభించారు పింఛను కార్యక్రమాన్ని. దాన్ని 1995 సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ 35లో 75 రూపాయలు చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. ఇకపోతే ఆ 75 రూపాయలు కంటిన్యూ అవుతున్నటువంటి సందర్భంలో 2004 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి నేను పింఛను 200 పెంచుతానని చెప్పేసి ఎన్నికల హామీ ఇచ్చి ఆ విధంగా ఆ రోజు నాడు 2004 సంవత్సరంలో ఓట్లు వేయించుకుని ఈ పింఛన్దారులందరి చేత కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తానన్నటువంటి 200 ఇవ్వకుండా కేవలం అప్పటికి మనం ఇస్తున్నటువంటి 75 రూపాయలకి ఒక 25 రూపాయలు మాత్రమే కలిపి 100 రూపాయలు ఇచ్చి అలా అతను ఇస్తానన్నటువంటి ఆయన ఇస్తానన్నటువంటి 200 రూపాయలు పింఛను పెంచడానికి 125 రూపాయలు పెంచడానికి ప్రమాదం ఆయనకు 5 సంవత్సరాలు పట్టింది. ఆయన పదవీ కాలం 2004లో ఇచ్చిన హామీ 2009 వరకు కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి రాజశేఖర రెడ్డి గారు. అంటే కేవలం 125 రూపాయలు పెంచడానికి ఆ రోజు నాడు ఆయనకు 5 సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత 2014 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత జూన్ 8వ తారీఖున గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒకేసారి 1000 రూపాయలు పింఛను చేయడం జరిగింది. అప్పట్లో ఉన్నటువంటి 200 రూపాయల పింఛన్కి ఇంకొక 800 కలిపి 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో ఈ బాధితులు ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వీళ్ళందరి యొక్క అవస్థలు గమనించి వీళ్ళ కుటుంబం వీళ్ళని ప్రేమగా సాకాలనేటువంటి ఆలోచనతోటి వీళ్ళ ఎవరి మీద ఆధారపడకూడదనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆ 1000 రూపాయలని ఇంకొక 1000 రూపాయలు చేసి 2000 పెంచిన సందర్భం. వీళ్ళు ఇస్తానన్నటువంటి రాజశేఖర రెడ్డి ఇస్తానన్నటువంటి పింఛను 125 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పడితే 5 ఏళ్ల పదవిగా 2014 నుంచి 19 మధ్యకాలంలో 2000 అంటే 1800 రూపాయలు పెంచినటువంటి ఘన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని 2019 సంవత్సరంలో నేను గెలిస్తే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే 3000 పింఛను పెంచుతాను అన్నటువంటి మాయ మాటలు చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అతను పెంచుతానన్నటువంటి 1000 రూపాయలు అంచెంచెలుగా పెంచుకుంటూ పోతానన్నాడు. నెల సంవత్సరానికి 250 రూపాయలు పెంచి ఆ పెంచుతానన్న 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది. మరి మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ ఈ రోజున ఇంటికి పింఛన్లు పంపిస్తానన్నారు, పంపించడం జరిగింది. మరి ఇదే క్రమంలో ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం పెంచినటువంటిది ఈ 4000 రూపాయల పింఛన్లో మనం ఇచ్చేటువంటిది 1875 రూపాయలు కేవలం తెలుగుదేశం పార్టీ పెంచినటువంటి పింఛను. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చాడు అని అంటే కేవలం 1000 రూపాయలు మాత్రమే పెంచాడు. అది కూడా విడత విడతలుగా 5 సంవత్సరాల్లో 250 రూపాయలు చొప్పున 4 సార్లు పెంచాడు. వాళ్ళ తండ్రి కేవలం పెంచింది 125 రూపాయలు. అంటే వాళ్ళు కేవలం పెంచింది 1125 రూపాయలు మాత్రమే వాళ్ళు పెంచారు. మనకి పేదల యొక్క ప్రభుత్వం కనుక పేదల బాధలు తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారికి 1875 రూపాయలు పెంచినటువంటి ఘన చరిత్ర తెలుగుదేశం పార్టీది. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని పింఛన్దారులు అందరూ ఆశీర్వదించండి. ఆయుష్ కోసం మీరు ప్రార్థన చేయండి, పూజలు చేయండి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇంకా మంచి పనులు చేయాలనేటువంటి ఆలోచనతో ఉంది కానీ మీ అందరూ సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పేసి మమ్మల్ని పంపించి ఈ విధంగా చెప్పమని చెప్పి చెప్పారని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు.